ఇందాక నేను ఒక ఆర్టికల్ ఒకటి చూశాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు సచివాలయంలోని ఒక ఎంప్లాయీ, నాకు బాగా తెలిసిన అతను అతను వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విధానాలు నాకు నచ్చట్లేదు ఐదని ఎప్పుడు నాతో వాదన వాదిస్తూ ఉండేవాడు. ఇన్ఫ్యాక్ట్ సచివాలయంలో పనిచేస్తున్నా కూడా నేను చెప్తా ఉండేవాడిని, అది కాదు ఇది ఇట్లా ఇది ఇట్లా అంటే అతను ఒక ఛాలెంజ్ చేశాడు. జూన్ నాటికి జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రొబేషన్ కంప్లీట్ చేస్తా అన్నాడు కదా, ప్రొబేషన్ పీరియడ్ అనేది పూర్తి స్థాయిలో అయిపోయి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగస్తుల కింద పరిగణన చేసి మాకు జీతాలు పెంచుతా అన్నాడు. అది జరగదు అని ఆ పిల్లోడు అంటే జరిగిద్ది, జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చాడంటే చేసే తీరుతాడు, జూన్ నాటికి మీది అయిపోద్ది ఐదు అని చెప్పి నేను ఛాలెంజ్ చేశాను. కరెక్ట్గా జూన్ ఎండింగ్కి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ప్రొబేషన్ పీరియడ్ కంప్లీట్ చేసి వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగస్తులుగా పరిగణించేటట్టు చేశాడు. సచివాలయ ఎంప్లాయీస్ని చట్టబద్ధత చేశాడు. అయినా ఓటేస్తాడేమో అనుకున్నాను. ఏలా నాతో డైరెక్ట్గా చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి గారికి అయినా ఇది నేను ఎంతో ప్రయత్నం చేశాను, ఇట్లా కాదు ఇట్లా ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యవస్థను బాగు చేయగలడు, మీ అందరికి తగిన గౌరవం ఇచ్చాడు, మీరందరూ ఇది పరిస్థితి అయ్యాడు అని చెప్పి నాకు బాధేసింది మనసులోని. అమ్మ ఏంట్రా బాబు ఈ పరిస్థితి, ఎంత మంచి చేసినా ఇంకా ఏదో లోపం అన్నట్టు చేస్తూ ఉంటారు అని ఇందాక ఫోన్ చేశా, ఒక ఆర్టికల్ పెట్టా, ఈ ఆర్టికల్ పెట్టా, స్నాక్స్ అందించండి. ఆల్రెడీ ఒకటో తారీఖు పింఛన్లు వీళ్ళ చేత పంపిణీ చేయటం, స్నాక్స్ అందించండి అని ఈ ఆర్టికల్ పెట్టి ఫోన్ చేసి ఏం పరిస్థితి ఒకసారి ఆర్టికల్ చదివావా, నేను చదివి వినిపించమంటావా అన్న. ఏందన్నాడు, స్వతంత్ర వేడుకల్లో మంత్రి లోకేష్ గారు జెండా వందన కార్యక్రమానికి సచివాలయ సిబ్బంది స్నాక్స్ అందించేందుకు నియమింపబడ్డారు. కలెక్టర్ గారి ఎస్ నాగలక్ష్మి ఆదేశాల మేరకు ఇవి ఇవ్వడం జరిగింది. అందులో కూడా వెల్ఫేర్ అసిస్టెంట్లు, ఎడ్యుకేషన్ అసిస్టెంట్లు యాభై మంది దీనికోసం నియమించారంట ఆ ప్రాంతంలో. వీళ్ళందరూ బీటెక్లు చదివి లేదా ఎంటెక్లు చదివి డిగ్రీలు చదివి చివరికి స్నాక్స్ అందించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. జియో అదే జియో అన్న స్నాక్స్ అందించిన ఆదేశాలు ఇచ్చిన అది కూడా ఇదిగోండి పేపర్ల ఆర్టికల్ ఇది ఈరోజు. ఏంటి పరిస్థితి అయ్యిందంటే ఆ ప్రభుత్వం బాగాలేదు, ఈ ప్రభుత్వం బాగాలేదులే, ఏ ప్రభుత్వం బాగాలేదులే అన్నాడు. మాది అరవై నెలలు పాలన చూసి బాగాలేదన్నావురా, వీళ్ళు రెండు నెలలు పాలనే కదరా బొజ్జి కన్నా, రెండు నెలలు మూడు నెలలు పాలనే నువ్వు ఇట్లా అన్నావు అంటే ఏంటి పరిస్థితి అన్న. ఒకటో తారీఖు పింఛన్లు ఇంటింటి తిరిగి మేము ఇటు ఏంటో, మేము బీటెక్లు డిగ్రీలు చదివి ఈ పరిస్థితి ఏంటో, తర్వాత ఇదేంటో అంటే అప్పుడే అయిపోయిందా? అప్పుడే అయిపోయింది అనుకోవద్దు, ఇంకా ఉంది, ఇంకా చాలా ఉంది, చాలా ఉంది. ఎందుకంటే పాలిచ్చే అవును కదా అనుకోని ఇంకోటి ఏదో ఉండదు ఒక సామెత, తన్నే దూడనే తీసుకొచ్చామనే ఏదో ఆ సామెత. నాకు తెలిసి మిమ్మల్ని వెటకారంగా వ్యంగ్యంగా చేయాల్సినంత బాధ్యత మాకేం లేదు. అందరూ సమానమే, అందరం బాగుపడాలా, ప్రతి ప్రభుత్వంలో అందరికి మంచిగా జరగాల. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అదే, మీ ఇంట్లో మంచి జరిగిందంటేనే నాకు ఓటేంటంటే మీ ఇంట్లో జరిగిన మంచిని చూడాల ప్రతి ఒక్కడు. వాడెవడో ఒకడు గోల్ చేస్తే వాడిని నమ్మటి వెళ్ళిపోయారు, అట్లా జరిగిపోయింది. అంటే వాడెవడో ఎవడో ఒకడు పనికి వాళ్ళ లేదా ఊర్లో ఎవడో ఒకడు ఉంటాడు చూడండి, వాళ్ళు ఎట్లా అట్లా అని చెప్పి ఇట్లా జరిగింది ఇది అని చెప్పి ఆ చెప్పుడు మాటలు విని ప్రభుత్వాన్ని కోల్పోయి కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకోవడంతో వచ్చింది తంటాలు.